నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మనం చేసే పరిహారాలు ఎలాగైనా సరే మనకి ఖచ్చితంగా తీరతాయి. అందువల్ల ఈ రోజు మనం మన కోరిక ఏదైతే కూడా ఇంకా తీర తీరలేదు అని మనం అనుకుంటున్నాము అంటే అండి, అక్క నేను ఎన్నో పరిహారాలు చేశాను, నాకు ఇంకా కూడా కోరిక తీరలేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కోరికని ఇప్పుడు మనం చూపించే విధంగా కనుక మీరు రాసి అమ్మ ముందు పెట్టగలిగితే ఖచ్చితంగా అండి ఈ అమావాస్య రాత్రికే అమ్మ మన కోరిక తీర్చకుండా నిద్రపోరండి అని ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల
ఈరోజు రాత్రి పడుకునే లోపు మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఏమని రాయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలా మందికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయండి. ఎవ్వరూ కూడా ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకోవటం కోసమే మనం అందరికీ కూడా షేర్ చేయమని చెబుతున్నాము. ఇంకా ఈ పరిహారాలు అనేవి చాలా ఈజీగా చేసుకోగలిగే పరిహారాలండి, పెద్ద కష్టమైన పరిహారాలు ఏమీ కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అక్క ఈరోజు ఆదివారం కదా, మేము నాన్ వెజ్ తినేసాము, మేము ఇలా చేయొచ్చా అని కూడా అనుకుంటారండి. ఇప్పుడు ఈ పరిహారం చేయటానికి మీరు ఒకవేళ ఈరోజు ఆదివారం నాన్ వెజ్ తినేసాము అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఏమీ ప్రాబ్లం ప్రాబ్లం ఏమీ లేదండి, మీరు ఇలా ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. ఇంకా అది ఎలా చేయాలి అని తెలుసుకోవడానికి ముందుగా ఈరోజు అమావాస్య అనేది ఈరోజు రాత్రి వరకు కూడా మనకి ఉన్నాయండి. అంటే ఆ గడియలు అనేవి అమావాస్య గడియలు ఈరోజు రాత్రి వరకు ఉన్నాయి కాబట్టి ఇంకా మీకు ఏదైనా ఒక కోరిక, ఇంకా మాకు ఈ కోరిక మేము ఎన్నోసార్లు అమ్మవారి దగ్గర అడిగామక్క మాకు తీరలేదు అని ఎవరైనా కనుక బాధపడుతూ ఉంటే కనుక ఆ సమస్యని ఈరోజు తీర్చుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అమ్మవారికి మామూలు రోజుల్లోనే రాత్రిపూట శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అని మన అందరం మనందరము కూడా మన వీడియోస్ ద్వారా తెలుసుకుంటున్నాము. అంతేకాకుండా అండి అమావాస్య రోజులలో ఇంకా కూడా అండి మనం ఏదైతే మనస్ఫూర్తిగా అమ్మ దగ్గర కోరుతామో అది ఖచ్చితంగా తీరకు తీర్చకుండా అమ్మవారి నిద్రపోరు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. ఇంకా ఆ పరిహారం అనేది ఎలా చేసుకోవాలి అని అంటే కనుక మనందరికీ తెలుసండి అమ్మవారికి బెల్లం అంటే ఇష్టమని. ఒక చిన్న బెల్లం ముక్కని ఒక పానకంలాగా చేసి పెట్టడం కానీ, లేదంటే కనుక నైవేద్యంగా ఒక చిన్న బెల్లాన్ని పెట్టడం కానీ మనం చేస్తూ ఉంటాం. అలాంటి ఒక బెల్లం ముక్క మీ దగ్గర ఉంటే కనుక మీరు ముందుగానే తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ పరిహారానికి ఒక చిన్న బెల్లం ముక్క సరిపోతుంది. అలా కాదు అక్క మాకు బెల్లం అనేది ఈరోజు ఇప్పుడు మా ఇంట్లో అర్జెంటుగా ఇప్పుడు ఉన్న పరిస్థితిలో లేదు, మేము ఏం చేయాలని అనుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా నేను లాస్ట్లో ఒక సొల్యూషన్ చెప్తానండి. అది కూడా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎప్పటిలాగానే ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గర ఎలా రాసి పెట్టాలి, అక్క అమ్మవారి దగ్గరికే వెళ్ళాలా, మనం దీపారాధన చేయాలా, మా దగ్గర ఫోటో లేదు, విగ్రహం లేదు అనేది ఇలాంటి సందేహాలన్నీ కూడా మనం పక్కన పెట్టేస్తే మీరు ఒకవేళ ఈరోజు నాన్ వెజ్ తినేసినా మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళలేకపోయినా కూడా నిజంగా మీరు ఒక పేపర్ తీసుకొని ఇలాగా ఒక కోరికని మీరు ఏదైతే కనుక మీరు మనసులో అనుకుంటున్నారో, ఏ కోరిక అయితే మీరు తీరలేదని అనుకుంటున్నారో ఆ కోరికని మీరు ఇలా రాసుకోండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీకు ఇమేజ్లో చూపిస్తున్నట్టుగా ఇలా రాసుకోండి. మనందరికీ తెలుసండి అమ్మవారికి వజ్రఘోషం అనే మంత్రం అనేది ఎంత బాగా పనిచేస్తుంది, ఎంత శక్తివంతమైన మంత్రం అనేది మనందరికీ తెలుసు. అలాంటి వజ్రఘోషం అనే మంత్రాన్ని మనం ఇలాంటి అమావాస్య రోజున మనం ఉపయోగించి మన సమస్యని గురించి మనం చెప్పుకోగలిగితే, అమ్మ దగ్గర రాయగలిగితే ఖచ్చితంగా అమ్మ మన సమస్యకి దారి చూపించకుండా ఈరోజు అమ్మవారి నిద్రపోరు అండి. ఎందువల్లంటే అండి వజ్రఘోషము అని అంటే చాలామందికి అక్క వజ్రఘోషం అంటే ఏంటి అని కూడా ఇప్పటికీ కూడా ఇంకా చాలామంది అడుగుతున్నారు. అంటే అండి అమ్మవారికి సింహ వాహనం పేరే వజ్రఘోషం అండి. అలాంటి వజ్రఘోషంతో మన సమస్యని స్టార్ట్ చేస్తూ అంటే ఫస్ట్ వజ్రఘోషం అని చెప్పి ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఆ నోట్బుక్లో మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు ఇలా రాసుకోవాలండి. ఎరుపు రంగు పెన్నుతోటే రాసుకోండి. అక్క నా దగ్గర ఎరుపు రంగు లేదు అని చెప్పేసి ఎవరైనా సరే ఒక సందేహం కలిగింది అని అంటే కనుక ఆకుపచ్చ పెన్నుతో రాసుకోండి. ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ కూడా మనం రెడ్ కలర్తో రాసుకోవాలి. అక్క నా దగ్గర రెడ్ లేదు అని అనుకున్న వాళ్ళు ఒకవేళ మీరు కుంకుమనైనా సరే పన్నీరుతో కలిపైనా సరే మీరు రాసుకోవచ్చు. పన్నీరుతో కలిపి రాయగలిగితే చాలా మంచిది. అంటే కుంకుమని కొంచెం పలచగా పన్నీరుతో కలిపి అంటే రోజ్ వాటర్తో కలిపి మీరు ఒక చిన్న ఇవి ఉంటాయి కదా సాంబ్రాణి పుల్లలు కానీ లేదంటే ఇయర్ బడ్స్ కానీ ఉంటాయి కదా, వాటితో కుంకుమతో రాస్తే ఇంకా చాలా విశే విశేషం అండి. మీరు ఒక గ్రీన్ కలర్ పెన్ అనేది చా ఒక ఆప్షనే అనమాట. అది మనం అలా చేసుకోవచ్చా లేదా అనేది కూడా ఒక చిన్న డౌట్ అనేది కూడా మనకు ఉంటుంది. ఎప్పుడు కూడా ఎరుపు రంగుతో ఉండే వస్తువులతో ఎక్కువగా మా అమ్మవారికి ఉపయోగిస్తే కనుక మన కోరిక వెంటనే తీరడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా వజ్రఘోషం అని స్టార్ట్ చేసి నా తప్పులన్నీ కూడా తప్పులన్నీ కూడా క్షమించి నా ఈ సమస్యని తీర్చు తల్లి అని చెప్పి రాసి పక్కన వజ్రఘోషం అని చెప్పి మనం క్లోజ్ చేయాలండి. స్టార్టింగ్లో వజ్రఘోషం అని రాస్తున్నాము, క్లోజ్ చేసేటప్పుడు వజ్రఘోషం అనే అక్షరంతో అంటే అండి పదంతో మనం క్లోజ్ చేస్తున్నాం అన్నమాట. మీ సమస్య అనేది ఏది అని కూడా మనం రాయాల్సిన అవసరం లేదు. మీ సమస్య తీరని సమస్య ఏదైతే ఉందనేది అమ్మవారికి తెలుసు కాబట్టి నా తప్పులన్నీ కూడా క్షమించి, నేను ఏదైనా తప్పు చేస్తే కనుక క్షమించి నా ఈ సమస్యని తీర్చు తల్లి అని చెప్పి ఈ అమావాస్య రోజున రాత్రి పూట గడియలలో కనుక మనం ఇలా రాసి ఒక పేపర్ మీద రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే అండి, బెల్లం ముక్క కావాలని చెప్పాం కదా, ఆ చిన్న బెల్లం ముక్కని ఆ పేపర్ మీద పెట్టి ఒక చిన్న పొట్లంలాగా చుట్టేసేయండి ఫ్రెండ్స్. చుట్టేసి మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ నాన్ వెజ్ తినేస్తే కనుక, తినేసామక్క మేము చేయొచ్చా అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారని అంటే, మీరు ఇలా రాసిన తర్వాత మీరు పూజ గదిలోకి వెళ్ళి పెట్టకపోయినా పర్వాలేదు, మీరు వంటగదిలో ఏదైనా సరే ఒక తూర్పు ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా మీరు ఈ పొట్లాన్ని పెట్టండి ఫ్రెండ్స్. అంటే మన వజ్రఘోషం అనే పేరుతో స్టార్ట్ చేసి రాస్తాం కదా, అలా రాసిన రాసి ఒక చిన్న బెల్లం ముక్కతో పొట్లం కట్టేసిన ఆ పొట్లాన్ని మీరు వంటగదిలో తూర్పు దిక్కుగా కానీ ఉత్తరం దిక్కుగా కానీ పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఇంకా ఆ పేపర్ని ఈ రోజు అంతా కూడా ఉంచేసేయండి. ఇంకా తెల్లవారుజామున ఆ బెల్లం ముక్కని, అందులో ఉన్న బెల్లం ముక్కని తీసి మీరు ఏ కాకులకో పక్షులకో పైన బయట పెట్టేసేయచ్చు. ఆ పేపర్ని మీరు స్మాష్ చేసేయండి, అంటే చించేసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు అనమాట. ఇంకా అక్క నా దగ్గర బెల్లం ముక్క లేదు అని అనుకున్న వాళ్ళు మీరు చిన్న పట్టిక బెల్లం కానీ లేదంటే పంచదార కానీ, మీరు మీకు లాస్ట్లో ఒక ఆప్షన్ చెప్తానని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇంకా ఇలాగా ఒక తీపి పదార్థంతో పెడుతూ మన సమస్యను తీర్చమని అమ్మవారిని కోరుతున్నామండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఈ అమావాస్య రోజు తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.